హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. ఇగో ఈ నవరాత్రులు గొంతుకులు అన్ని నీళ్లు తాగేసి గొంతుకు కూడా రావట్లా. బంగారం మీకు మంచిగా ఒక పొడి చేసి చూపిద్దామని చెప్పి రండి అమ్మా. మొన్న అంకుల్ గారు ఎండ్రేలు పట్టుకొచ్చారమ్మా. ఎండ్రేలు చక్కగా ఒప్పుడు చేసుకున్నాను, నా వీడియోలో వస్తాయి. అరటికాయ ఎగురుండేను ఎండ్రేలు వేసి చక్కగా. ఇగో పెద్ద పెద్ద మాట రైలు పాడు చేయకుండా మా వదిన ఏమందంటే పొడి చేయమ్మా అంది. మీరు తినకపోతే తినపోయిలో మాకు పంపించు, పొడి చేయి చక్కగానే అంది. అక్క కరుణక్కళ్ళు తినరు, అందుకని చెప్పి చేసి నువ్వు చూపించి వీడియోలో మీరు తినకపోతే మాకు పంపుతారు అంది. సరేనమ్మా అన్నాను. ఈ అరకిలో రొయ్యలకి తలకాయలు ఇవి. అందులోకి 50 గ్రాములు ధనియాలు, 50 గ్రాములు ఎండుమిరపకాయలు, ఒక ఎల్లుల్లిపాయ, జీలకర్ర, కొద్ది కరివేపాకు రబ్బ, ఇవన్నీ వేపుకుని చక్కటి పొడి చేసి మీకు చూపిస్తాను. ఓకేనా బంగారం? చాలా బాగుంటుంది. అందంగా కత్తి నూనె చుక్క వేసుకుని తినొచ్చు. ఇదిగో కొద్దిగా కరివేపాకు వేస్తున్నాను, ఎందుకంటే ఫ్లేవర్ బాగుంటుంది అని చెప్పి కరివేపాకు వేసుకుంటే బాగుంటుంది. ఇవన్నీ కూడా చాలా బాగుంటుంది. అందరూ చాలా అరుదుగా చేస్తారు, దొరకాలి కదా రైలు తెచ్చుకునే వాళ్ళు, ఓపికగా చెయ్యాలి మరి. ఇగో ఎండుమిరపకాయలు, ధనియాలు కొన్ని తీసేస్తున్నాను, ఎక్కువ అవుతాయేమో అనుకుంటున్నానమ్మా. అది ఇగో ఈ కప్పులు లెక్క మీకు ఇంకా. అదిగో ఆ 25 గ్రాములు అక్కర్లేదు, 2 స్పూన్లు వేసుకోండి, పెద్ద స్పూన్లు ఉంటాయి కదా గరిటలో. ఇదిగో జీలకర్ర కూడా వేసుకుందాం, ఎల్లుల్లిపాయ కూడా వేసేసుకుందాం. ఓకేనమ్మా. ఇదిగో ఇది మట్టి కమ్మగా. మరి ఎంతమంది మీరు ఇంట్లో చేసుకున్నారో నాకు కామెంట్లో తెలపాలి. మరి చేసుకోకపోతే ఈ అవకాశం ఉన్న వాళ్ళు చేసుకోండి, తింటారు, ఇష్టపడతారు చాలామంది, మంచిది. ఇప్పుడు మనం కారపొడి చేసుకుంటాం కదా, అలాగే చాలా పెద్దగా ఉన్నాయి. నచ్చపోతే అసలు చెయ్యను, ఎంత పెద్ద రొయ్యలు. ఇప్పుడు నేను అరటికాయ కూర ఎగురుండాను, మీకు వస్తుంది నా వీడియో చూడండి. అందులో ఆ రొయ్యలు ఈ చక్కగా ఎండబెట్టుకున్నాను, బాగు చేసుకుని ఎండబెట్టుకుని ఎండలోంచి పట్టుకొచ్చానమాట. ఇప్పుడు పోసుకుందాం.
అదిగో అప్పుడు స్మెల్ వచ్చేస్తుంది ధనియాలు. వేస్తాను కొద్దిగా వేయాలమ్మా ఆయిలే. అది మనం ఆడుకునేటప్పుడు ఉప్పు వేసుకుందాం. ఆయిల్ కొద్దిగా వేసుకోవాలమ్మా, లేకపోతే ముద్ద కింద అవుద్ది. ఉత్తనే ఊరికే అగా అంతే. మనం మిక్సీ పట్టి ఆడుకునేటప్పుడు సాల్ట్ వేసుకుందాం. ఇందులో కూడా వేసేసుకోవచ్చు, వేపుకోవచ్చు. కళ్ళుప్పు లాంటి దానికి ఇందులో కూడా వేసుకోవచ్చు. కమ్మటి వాసన వస్తుంది. మీరు నిజంగా చేసుకున్న కామెంట్లో పెట్టండి ఎంత రుచిగా ఉంటుందో. ఇది కమ్మగా వేగాక మళ్ళీ చూపిస్తాను. అమ్మ ఎగిపోయింది చక్కగా. ఇగో గలుగలు మంటున్నాయి. ఎండబెట్టుకు తెచ్చాం కదా, చక్కగా ఇగో గలుగలు మంటున్నాయి. ఇది బాలింతరాలు కట్టేసేది అమ్మమ్మ, చక్కగా తింటారని చెప్పి. అమ్మా ఇగో సాల్ట్ వేసుకుంటున్నాను. 2 వాయిల కింద పెడదాం. ఇప్పుడు గుల్లగా ఎగుద్ది.
కారపొడిలాగా ఉంటుంది.
అంతే కరపొడే. పెద్ద అత్తకే చేసేది ఇలాగా మామ. ఒక ముద్దలో తింటే మంచిదని చెప్పి. ఇప్పుడు వాళ్ళు తెలియదు ఈ తిళ్ళు, మీకే తెలదు ఇప్పుడు నేను చేసేదాకాను. ఓకేనమ్మా, ఆడతాను ఇప్పుడు. చూడమ్మా చక్కగా ఇంకో తిప్పు తిప్పుతాను చూడు, కమ్మటి వాసన వచ్చేస్తుంది. ఇందులో గాను నూనె వేసుకుంటే ఎంత బాగుంటుంది. పప్పు నూనె, గాను నూనె అంటే ఏంటన్నారు కదా, పప్పు నూనె అమ్మ, నువ్వుల నూనె ఎంత బాగుంటుందో. ఇదిగో అరకిలో పొడి అయింది. రోజు ముద్దలు వేసుకుంటే కారపొడిలాగా. ఓకేరా బంగారం. ఇదిగో తాలింపులు పోపులు ఏం అక్కర్లేదు. ఎల్లుల్లిపాయ, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిరపకాయ, ఉప్పు వేసాను ఇందులో, అంతే. ఇదిగో ఇందులో గాను నూనె కానీ మీకు నచ్చితే నెయ్యి, గాను నూనె అయితే బాగుంటుంది, నూనె చుక్క అయితే బాగుంటుంది అన్నమాట. తొలి ముద్దలో తింటే చాలా రుచిగా ఉంటుంది. సాయమ్మ ఎండ్రాయిల తలకాయలు కారపొడి రండి. ఎండ్రాయిల తలకాయతో, తలకాయలమ్మ ఎండ్రాయిలు కాదు, తలకాయలతో కారపొడి. ఓకేనా బంగారం? చక్కగా ఇలా నచ్చితే చేసుకుంటారని చెప్పి మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను నేను. మీరు కాలు చేసుకుంటే కామెంట్లో తెలపండి. ఓకే, లేదనుకుంటే చేయండి, అవకాశం ఉంటే. పాడు చేయకండి, పాడయ్యే వస్తువు ఏముండదు, మనం ఉపయోగించుకోవాలంతే. చేయలేక పక్కన ఆడేస్తున్నారు. ఉప్పు పెట్టి చేసుకున్నాం అనుకో, అదే సూపర్ ఉంటుంది.
ఓకేనా బంగారం? శ్రమ అనుకోకుండా ఇలా చేసుకోండి. గొంతుకు రావట్లేదు నీళ్ళ గురించి. ఓకేనమ్మా? చక్కగా బెల్ బటన్ నొక్కి లైక్ చేసుకున్న వాళ్ళు, షేర్ చేసుకున్న వాళ్ళు కూడా మీ ఫ్రెండ్స్కి చెప్పి నన్ను ఇంతలాగా ఆదరిస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది బంగారం. అలాగే మరి దేవుడు నాకు మంచి ఆరోగ్యం ఇచ్చి ఇలాగే వంటలు చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరూ బాగోవాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు చూడాలి కదా, నాకు లైక్ చేయాలి కదా. నేను ఎవరో తెలియపోయినా నాకు అందంగా మీరు లైక్ చేస్తున్నారు. ఓకేనా బంగారం? మంచి రెసిపీతో మీ సాయమ్మ మీ ముందుకు వస్తుంది. Bye bye.